ఇలాంటి సమయాల్లోని, ఎలాంటి విషయాల్లోని, ఎలాంటి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా బాధలు వచ్చినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు దేవుని మీద ఆధారపడకోకుండా ప్రతి ఒక్కరు ఎలా మాట్లాడుతుంటారంటే వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడుతుంటారు. ఇంటిలో పెద్దలు చేసే ప్రతి ఒక్క తప్పుకు ఎంత బాధ అనుభవిస్తారంటే దేవునిలో ఉన్న వారు చాలా బాధ అనుభవిస్తారు. నువ్వు చేసే క్రియలకే వాళ్ళు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఇంటిలో ఉన్న వారు చేసే క్రియలకే, బంధువుల్లో చేసే క్రియలకే ఆ దేవుని పని చేసే వ్యక్తి చాలా బాధపడతారు. చాలా ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఆ తర్వాత నువ్వు చేసే క్రియ ఏదైతే ఉందో, చెడు క్రియ ఏదైతే ఉందో, వాస్తులంటూ లేకపోతే ఇంకేదైనా కానీ నువ్వు చేస్తున్నావో దానికి నువ్వు దేవుని ఎదుట ఏం చేయాలి? లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఎందుకనంటే ఈ లోకం శాశ్వతం కాదు. మనం ఈ లోకంలోనికి అద్దెకు వచ్చాము, తర్వాత ఈ లోకం విడిచి వెళ్ళిపోవాలి. కీర్తన 90వ కీర్తన 2వ వచనం ఏమని చెప్తారు? నరులారా తిరిగి వచ్చేయండి అని చెప్తారు. లోకంలో శాశ్వతంగా ఉండిపోవడానికి రాలేదు. ఈ లోకంలో కొంతకాలం ఉండి దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని పూర్తి చేసుకొని ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతారు. నువ్వు ఈ లోకంలో దేవుడు చెప్పినట్టు నడిచినప్పుడు, దేవుని ఇష్టానుసారంగా దేవుని ప్రేమ కలిగి నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, నీ కుటుంబం వర్ధిల్లుతుంది. యోహాను గారు రాసిన సువార్త 15 అధ్యాయం 7వ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి అని చెప్తున్నారు. మీరు బహుగా ఫలించాలి అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. నీ మట్టుకు నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలని చెప్తున్నారు. నువ్వు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయో నువ్వు పరీక్షించుకో. ఒక వ్యక్తిని బాధపరిచే మాటలు, బలపరిచే మాటలు, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు గమనించుకో. భార్యలు మాట్లాడే మాటలు, తల్లిదండ్రులు మాట్లాడే మాటలు, భర్తలు మాట్లాడే మాటలు, పిల్లలు మాట్లాడే మాటలు, నువ్వు క్రైస్తవుడు క్రైస్తవురాలైనందుకు నీ మాట తీరు ఎలా ఉందో ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు పరీక్షించుకోవాలి. ఇవి చెప్పేయి నా మాటలు కాదండి, నేను రాసుకొచ్చిన మాటలు కాదు, గ్రంథంలో ఉన్న మాటలు. నా గురించే చెప్తున్నారండి, మా గురించే చెప్తున్నారు. ఇవి ఏంటి నా గురించే ఉన్నాయి అని అంటే నీలో ఉన్న లోపం అది. అది నువ్వు సరి చేసుకున్నప్పుడు నువ్వు పరిశుద్ధంగా నువ్వు జీవించినప్పుడు, నీలో ఏ లోపం లేకుండా నువ్వు జీవించినప్పుడు, ఒక వ్యక్తిలో పాపం ఉంటే భయం వేస్తుంది. ఆ పాపాన్ని పోగొట్టుకుంటే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటావు. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.